జిత్ మోహన్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం సీనియర్ పాత్రికేయుడు బివి రాఘవరావుకు పాత్రికేయ మిత్ర బిరుదుతో సత్కారం చేశారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద జిత్ మోహన్ మిత్ర కళావేదికపై జిత్ మోహన్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం సీనియర్ పాత్రికేయుడు బివి రాఘవరావు పాత్రికేయ మిత్ర బిరుదుతో సత్కారం చేశారు. సినీ సంగీత విభావరి నిర్వహించారు. సిహెచ్ విశ్వనాథ్ జ్యోతి ప్రజ్వలన చేశారు. జిత్ మోహన్ మిత్ర అధ్యక్షత వహిస్తూ గడిచిన 30 ఏళ్లుగా జర్నలిజంలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలను వార్తలుగా అందించారని, ముఖ్యంగా తన కార్యక్రమాలను వార్తలుగా అందిస్తున్నారని పేర్కొన్నారు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొంటూ రాఘవరావు పాత్రికేయ రంగంలో ఉన్నత విలువలతో పనిచేసి నిస్వార్థంగా తన సేవలతో అందరి మదిలో నిలుస్తారని కొనియాడారు. జిత్ మోహన్ మిత్ర బృందం తరపున రాఘవరావుని పాత్రికేయ మిత్ర బిరుదు అందించి ఘనంగా సత్కరించారు. పిచ్చుక రాంబాబు సన్మాన పత్రం చదివారు. ఆత్మీయ అతిథులుగా పాల్గొన్న సమాజ సేవకులు Nimmalapudi Govind, Kalaratna PVS Krishnarao, V Jagapathi, Allu Bobby, AS ఆనందులతో పాటు రవిరామ్ నారాయణ మాట్లాడారు. Doctor Girijala Somaraju Naidu, Nagendra, DS Srinivas, doctor Ramesh, Gunturi Srinivasarao, Sukkireddy Srinivas, Maidavolu Hara Vijay Kumar, Phani, PVS Prasad, Talam Manidhar, Gandham Gautam, Surya Siddhanti తదితరులు పాల్గొన్నారు. పోస్టల్ ప్రసాద్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిత్మోహన ఆర్కెస్ట్రాచే ఔత్సాహిక గాయకులతో సంగీత విభావరి జరిగింది. Doctor Hema Nalini, doctor Hari, doctor Vanka Balakrishna, Harsha Sri Vaibhav, postal Prasad తదితరులు గీతాలు ఆలపించారు.
నిజంగా చాలా మంచి సెలక్షన్. రాఘవరావు ఒప్పుకోవడం కూడా మంచిది, ఎందుకంటే అతనికి లో ప్రొఫైల్లోనే ఉండటం ఇష్టం. జనరల్గా పాత్రికేయులు అలాగే ఉండేవారు పూర్వం. ఇప్పుడంటే అది కూడా కొంత వ్యాపార ఇది కింద మారిన తర్వాత అన్ని వ్యాపారాలాగే అందులోనూ కాంపిటీషను గొడవ వచ్చేసింది. రాఘవరావు మాత్రం ఈ రెండింటికి మధ్యలో సారథిలా ఉండి అటు పూర్తిగా వ్యాపార పరంగా వెళ్ళే వాళ్ళ చేత కూడా చెడు అనిపించుకోకుండా, ఇటు పూర్తిగా సాంప్రదాయ పద్ధతిలో నడిపే పాతతరం పాత్రికేయుల చేత మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు కూడా మంచి రాఘవరావు బాగా రాస్తాడు అని ఇన్నాళ్ళు రాజమండ్రి లాంటి ప్లేస్లో నిలబడ్డాడంటే నిజంగా ఆయన సన్మానానికి అర్హుడు. ఇందాక బాబీ చెప్పినట్టుగా ఎలా నడుస్తున్నాడు, ఎలా గడుస్తుంది, ఏం చేస్తున్నాడు, ఎవరి దగ్గర పని చేస్తున్నాడు అన్నది కూడా ఏ రోజున ఎవరితోటి కంప్లైంట్ చెప్పడం కానీ, బాధపడుతున్నాడా, ఆనందంగా ఉన్నాడా, సుఖంగా ఉన్నాడా అది కూడా ఎప్పుడు ఎవరికి చెప్పింది నేను వినలేదు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఒక రకంగా నాకు రాఘవరావు చూసినప్పుడల్లా సమాచారం సుబ్రహ్మణ్యం గుర్తొస్తాడు. సుబ్రహ్మణ్యం ఒకసారి ఎప్పుడు నాతో అన్నాడు, నేను 94 సరిగ్గా ఇదే డిసెంబర్లో 5వ తారీఖున నేను మొట్టమొదటి పోటీ చేసిన అసెంబ్లీ ఎలక్షన్ డిసెంబర్ 5, 1994, అంటే సరిగ్గా 30 ఏళ్ళు అయింది. అప్పుడే నాకు రాఘవరావు సమాచారంలో పరిచయం. ఆ ఎలక్షన్ అయిన తర్వాత నేను దాదాపుగా ఒక 12 ఏళ్ళు ప్రతి సంవత్సరం 2-3 మీటింగ్లు పెట్టేవాడిని, సింగిల్ మ్యాన్ మీటింగ్స్. అంటే వేదిక మీద ఇంకెవడో ఉండడు, నేను ఒక్కడే ఉంటాను. సుబ్రహ్మణ్య మైదానంలో ఏదో ఒక ఇష్యూ తీసుకుని ఆ ఇష్యూ మీద మాట్లాడటం. ఈ ప్రక్రియ బహుశా ఇండియాలో ఎక్కడా జరిగి ఉండదు. ఎందుకంటే ముందు పార్టీ వాళ్ళు ఒప్పుకోరు, ఒక్కడో ఎక్కువ మాట్లాడితే మేము వచ్చి అంటాం మేము ఎలా కనబడుతున్నాం నీకు, ఎందుకంటే మాకు ఎప్పుడు గొడవలన్నీ వేదిక మీద పిలిచే దగ్గరే వచ్చేస్తాయి, ఎవరిని పిలవకపోతే వాడికి కోపం వచ్చేస్తుంది. కానీ ఎందుకో నాకు అదృష్టం, నాతోటి ఎప్పుడు ఎవరు కూడా సింగిల్ మ్యాన్ మీటింగ్ వద్దని చెప్పలేదు. ఈ సింగిల్ మ్యాన్ మీటింగ్ని బాగా ప్రోత్సహించిన వాడు ఎవరంటే సమాచారం సుబ్రహ్మణ్యం, జక్కంపూడి రామ్మోహన్ రావు. ఇలాగే బాగుందిరా మీటింగ్, వచ్చిన జనం అంతా చివరిదాకా ఉంటున్నారు, లేకపోతే వేదికల మీద పిలవటం, దండలేయటం, ఇందులో సగం మంది వెళ్ళిపోతారు వచ్చిన వాళ్ళు. ఒక్కడమే టైం కూడా చెప్పేవాడు. అప్పుడు నాకు సుబ్రహ్మణ్యం చెప్పాడు, నువ్వు మాట్లాడింది కరెక్ట్గా రిపోర్ట్ చేయగలిగిన వాడు ఒక రాఘవరావు ఒక్కడేరా, మిగతా.